నేను మీ doctor Raghavendra, Nexus dental clinic నుంచి. నేను ఈరోజు మాట్లాడబోయే చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ టూత్పేస్ట్ గురించి. నాకు చాలామంది పేషెంట్స్ నా రెగ్యులర్ ప్రాక్టీస్లో చాలా ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్, సార్ నేను ఏ టూత్పేస్ట్ వాడాలి? సో నేను రికమెండ్ చేసేది ఏంటంటే, చాలా మటుకు అంటే మనం బేసికల్గా ఏంటంటే మన ఇండియన్ ఫ్యామిలీస్లో మనం ఒకటే ఒక పేస్ట్ అందరం వాడతాం. ఒకటే ఒక ఫ్యామిలీ ఉంటే అందరం ఒకటే పేస్ట్ వాడతాం, అది అంతవరకు ఓకే. కానీ ఎప్పుడైతే పండ్ల సమస్యలు స్టార్ట్ అవుతాయో అప్పుడు మనం ప్రతి పండ్ల ప్రాబ్లంకి టూత్పేస్ట్ అనేది వేరే వేరేలాగా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి చూసుకుంటే పిప్పి పళ్ళు ఉన్న వాళ్ళకి, అంటే చిన్న చిన్న క్యావిటీస్ ఉన్న వాళ్ళకి, లేకపోతే డెంటల్ కేరీస్ ఉన్న వాళ్ళకి, వాళ్ళకి టూత్పేస్ట్ వేరే ఉంటుంది. అంటే వాళ్ళకి బేసికల్గా మనం అడ్వైజ్ చేసే toothpaste fluorine fluoride content ఉన్న పేస్ట్ అనేది చాలా అడ్వైజబుల్. నెక్స్ట్ చిగుళ్ళ ప్రాబ్లం, అంటే చిగుళ్ళ వాపు, బ్లీడింగ్ గమ్స్, నోటి దుర్వాసన. సో అట్లాంటి పేషెంట్స్కి మేము రికమెండ్ చేసే టూత్పేస్ట్ వేరే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి పిల్లల పేస్ట్. పిల్లల పేస్ట్లో ఏంటంటే ఫ్లోరైడ్ అనేది చాలా మోతాజ్ మాత్రలో ఉంటుంది కాబట్టి వాళ్ళ పేస్ట్లు అనేది వేరే ఉంటాయి. ఇంకోటి డీ సెన్సిటివిటీ, అంటే జూమ్ అవడం, పళ్ళు జూమ్ అవడం, అట్లాంటి వాళ్ళకి పేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి అంటే వాళ్ళ పళ్ళ సమస్యల వల్ల, అంటే వాళ్ళ పళ్ళ సమస్యలతో వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ పేస్ట్లు ఉంటాయి. సో నెక్స్ట్ టైం మీరు డెంటిస్ట్ దగ్గర కలిసే ముందు మీ దంత సమస్యలకి సూట్ అయ్యే డెంటల్ పేస్ట్ని అడగండి. కానీ మీ సార్ మీరు ఏ పేస్ట్ వాడతారో మాకు కూడా అదే చెప్పండి. సో ప్రతి మనిషిలో పళ్ళ సమస్యలు వేరేలాగా ఉంటాయి. సో ప్రతి ప్రతి దంత సమస్యలకి పేస్ట్లు కూడా వేరే వేరే. ఇంకా నా ఇతర దంత సమస్యల వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.